కూలోళ్ళు వస్తారో ఒక పది మంది ఇరవై మంది కూలి వాళ్ళను ఒక మేస్త్రి తీసుకొస్తాడు. సేలం నుంచి ట్రైన్ ఎక్కించుకొని బస్సు ద్వారా ఏదో వాళ్ళ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ద్వారా శేషాచలంలో ఎంట్రీ చేయిస్తారు. ఎంట్రీ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి శక్తిని బట్టి ముప్పై కేజీలు, ఇరవై కేజీలు, ముప్పై కేజీలు ఒక్కొక్క దొంగని వాళ్ళు ఒక పది రోజుల లోపల తిరిగి వారం రోజులు తిరిగి దాన్ని తీసుకొని బయటకు వచ్చేసి డెలివరీ మేస్త్రికి ఇచ్చేస్తారు. మేస్త్రి ఒక దగ్గరలో ఉన్న ఒక ఇంటర్ స్టేట్ స్మగ్లర్ ఉంటాడు, వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. కూలీ కూలీ అతనికి సుమారుగా కేజీకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు దొరుకుతుంది సార్ వాళ్ళకి, six hundred to eight hundred అంతే.
మ్మ్. అంటే కటింగ్ చేసినోడికి ఆరు వందల రూపాయలు.
కటింగ్ చేసుకొని లోపలికి వెళ్ళి కటింగ్ చేసుకొని మోసుకొని బయటికి ముప్పై కిలోమీటర్ బయటికి వచ్చిన వ్యక్తికి ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు హార్డ్లీ.
అసలు ఎంబో ఎలాగుంటుందండి వాళ్ళది లోపలికి? అంటే మనం వెళ్తున్నప్పుడు ఆపుతాం, ఇన్ని రకాలుగా ఆపుతున్నా, ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినా, ఫోర్స్ పెట్టినా వాళ్ళు లోపలికి వెళ్ళగలుగుతున్నారు.
కటింగ్ ఏమన్నా సార్
ఏ- ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు? చేసిన తర్వాత, కట్ చేసిన తర్వాత అక్కడే పెడతారా లేదా బయటికి తీసుకొస్తారా?
ఒకటి సార్, వాళ్ళ గురించి పూర్తిగా మనం చదివినామంటే, నేను ఒకసారి ఒక ఫారెస్ట్కి దగ్గరలో ఈ విధంగానే మూమెంట్ కొద్దిగా నైట్ టైమ్స్ తిరుగుతూ తిరుగుతూ ఒక పది మంది సైట్ అయితే వాళ్ళల్లో ఒకరిని పట్టుకున్నాము.